బులెటిన్లో Breaking News చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో 1,35,000 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు కానున్న ఆర్సెలర్ మిట్టల్ నిప్పన్ స్టీల్ ప్లాంట్కు అవసరమయ్యే భూములు కేటాయిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎకరానికి 51,39,690 రూపాయల ధర నిర్ణయించారు. తొలి దశలో ప్రాజెక్టుకు 2,200 ఎకరాలు కేటాయించడంతో పాటుగా రెండో దశలో అవసరమయ్యే భూసేకరణకు ఏపీఐఐసికి సూత్రప్రాయంగా అనుమతులు మంజూరు చేసింది. ఈ స్టీల్ ప్లాంట్కు వివిధ రాయితీలు, ప్రోత్సాహకాలతో ప్యాకేజీ ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తుంది. ఈ భారీ ప్రాజెక్టు త్వరగా మొదలయ్యేలా చూసేందుకు వివిధ శాఖలు ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ ఉత్తర్వులు జారీ చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాయుడు జనతన్ నాయుడు ఇంకా ఉత్తర్వుల్లో ఏం పేర్కొన్నారు?
Thank you Satish. ఉమ్మడి visakhapatnam జిల్లా, అది ప్రస్తుతం అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలానికి అయితే రానున్న రోజుల్లో మహద్దశ పట్టబోతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ విశాఖపట్నంలో ఇప్పటికే స్టీల్ ప్లాంట్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఒక స్టీల్ ప్లాంట్ ను కూడా శాంక్షన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీని లేపలో ఇక్కడ సంబంధించి ఆర్సెలర్ మిట్టల్ అని చెప్పి ప్రపంచ వ్యాప్తంగా ఉక్కులో అయితే కనుక ప్రతిష్టాత్మకమైనటువంటి ఉక్కు తయారు చేసేటువంటి ఆర్సెలర్ మిట్టల్ కంపెనీ అయితే మాత్రం ముందుకు రావడం జరిగింది. దీనికి సంబంధించి 2000 ఎకరాలలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి మొదటి దశను అయితే మాత్రం ప్రారంభించేందుకు ఇప్పటికే అడుగులు పడ్డట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఇప్పటికే ఆర్సెలర్ మిట్టల్ సంబంధించి 2000 ఎకరాలను నక్కపల్లి మండలంలో సంబంధించి నక్కపల్లి మండలంలో అయితే మాత్రం వీళ్ళు ఇచ్చేందుకు కూడా పూర్తిగా సిద్ధమైన పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక ఎకరాకు సుమారు 51 లక్షల రూపాయలు అయితే మాత్రం ఎకరాకు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఆర్సెలర్ మిట్టల్ సంబంధించి వాళ్ళందరినీ కూడా తొలితరిగా అడుగులు కూడా ముందుకేస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అంటే ఇప్పటికే ఈ ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉన్నప్పటికీ కూడా ఈ స్టీల్ ప్లాంట్ కు అనుగుణంగా మరొక స్టీల్ ప్లాంట్ రావడం, అదేవిధంగా దీనికి ఆనుకొని రెండవ దశలో కూడా మరొక పోర్టును కూడా నిర్మించేందుకు కూడా ఈ ఆర్సెలర్ మిట్టల్ కూడా వీళ్ళు ముందుకు వస్తున్నారంటూ కూడా ఇప్పటికే తెలియవస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అనకాపల్లి జిల్లాకు సంబంధించి ఇటు రాజయ్యపేట, ఇటు డిఎల్పురం, మేపాడు, బుచ్చిరాజుపేట, చందువాడ గ్రామాల్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకైతే రాష్ట్రం ఇప్పటికే కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీఐఐసికి ఉత్తర్వులు కూడా జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఈ ఉత్తర్వులు వచ్చిన నేపథ్యంలో రానున్న 2 నెలల్లో ఇప్పటికే శంకుస్థాపనకైతే సిద్ధంగా ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆర్సెలర్ మిట్టల్ సంబంధించి ఇక్కడ స్టీల్ ప్లాంట్ కానీ ఏర్పాటు అయితే కనుక దీనికి సంబంధించి ఇక్కడ తొలి దశలో సుమారుగా ఉన్నటువంటి 2000 ఎకరాల్లో కూడా 700 ఎకరాలు పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక బల్క్ డ్రగ్ దీన్ని కూడా ఏర్పాటు చేసేందుకు కూడా ప్రభుత్వం కూడా ముందుకు వచ్చిన నేపథ్యంలో ఇది పూర్తి స్థాయిలో ఈ నక్కపల్లి అంతా కూడా ఒక పారిశ్రామిక వాడగా మారే అవకాశం ఉందని కూడా మనకి తెలియవచ్చింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక ఈ స్టీల్ ప్లాంట్ వచ్చిన నేపథ్యంలో ఇక్కడ 440 ఎకరాలలో భూసేకరణ చేసి పూర్తి స్థాయిలో ఏపీఐఐసీ కూడా అప్పచెప్పడం జరిగింది. ఇక్కడ ఒక టౌన్షిప్ నిర్మాణం కూడా చేపట్టిన అయితే మాత్రం ప్రభుత్వం కూడా ముందుకు వస్తున్నట్టుగా మనకు తెలియవస్తుంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ నక్కపల్లి ప్రాంతంలో ఇటువంటి స్టీల్ ప్లాంట్ అనేది ఏర్పాటు అవుతుందో పూర్తి స్థాయిలో సుమారుగా 60,000 మందికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించేందుకైతే ప్రభుత్వం సంసిద్ధమైంది. అయితే ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగాల కల్పనలో అయితే మాత్రం మేము ముందుంటామంటూ చెప్పిన దానికి కట్టుబడి ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే జనవరి నాటికైతే పూర్తి స్థాయిలో స్టీల్ ప్లాంట్ కు శంకుస్థాపన అయినట్టే కనుక 2029 జనవరి వరకు అయితే కనుక ఇది మొదటి దశ ఉత్పత్తిని ప్రారంభించేందుకు కూడా ఆర్సెలార్ కంపెనీ అయితే ముందుకు వచ్చినట్టుగా కూడా మనకి ఇప్పటికే సమాచారం కూడా వచ్చింది. అయితే ఈ పనులు శంకుస్థాపన పనులు ఎప్పుడు మొదలవుతాయన్న దాని మీద అయితే మాత్రం కొంత సంశయం ఉన్నప్పటికీ కూడా ఇదే పరిస్థితుల్లో 2025 జనవరిలో శంకుస్థాపనకి పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తున్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంతో అయితే ఈ భూమి పనులన్నీ కూడా ముందుకు సాగే పరిస్థితి కనిపిస్తుంది. ఒక భూమి రేటును ఎకరా సుమారుగా 51 లక్షల రూపాయలను పెట్టడం పట్ల అయితే మాత్రం ఇక్కడ అందరూ కూడా ఆశ్చర్యానికి కూడా గురవుతున్న పరిస్థితి. అంటే సుమారుగా భూమి వాల్యూ ఇక్కడ ఇప్పుడు 1కి 10 పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే భూమి రేటు ప్రభుత్వమే 51 లక్షలు నిర్ణయించడం పట్ల అయితే మాత్రం ఇక్కడ చాలా మంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. అదేవిధంగా ఈ 50 లక్షలతో పాటు ఈ 1.87 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ అయితే మాత్రం రానున్న రోజుల్లో ఇటు అనకాపల్లి జిల్లా కావచ్చు, ఇటు విశాఖ జిల్లా కావచ్చు, ఇటు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక పెద్ద పెద్ద మొత్తంలో ఒక పారిశ్రామిక వాడగా ఏర్పడే అవకాశం ఉందంటూ కూడా ఇక్కడ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Satish.
Right, thank you Naidu.